Welcome to the Mediamatics. Taiwan ఇండియాలోని D four anti drone system కావాలని అడుగుతుంది. అయితే చైనా ఏ టైంలో అయినా సరే తైవాన్పై దాడి చేసే అవకాశం ఉంది. అయితే చైనా డ్రోన్లతో దాడి చేస్తుంది కాబట్టి మాకు డ్రోన్ యాంటీ డ్రోన్ సిస్టమ్ కావాలని అడుగుతుంది. అయితే ఈ విషయంపై ఖచ్చితంగా భారతదేశం స్పందించాలండి. ఎందుకంటే భారతదేశం పాకిస్తాన్ మధ్య యుద్ధం జరిగినప్పుడు చైనా పాకిస్తాన్కి డ్రోన్లు కానీ మిసైళ్లు కానీ ఇచ్చి ఇండైరెక్ట్గా భారతదేశంపై ఉసగొల్పింది. ఇప్పుడు మనం ఖచ్చితంగా తైవాన్కి సాయం చేయాల్సి వస్తుంది. ఇది మనకి గొప్ప ఛాన్స్ అని చెప్పుకోవాలి. అయితే మనం మన దేశంలోని ఏ ఏ గొప్ప గొప్ప మిసైల్ అయితే ఉన్నాయో అవన్నీ ఖచ్చితంగా బా తైవాన్కి ఇచ్చి సాయం చేయాలండి. ఫర్ ఎగ్జాంపుల్ బ్రహ్మోస్ మిసైల్ కానీ, ఆకాశ్ మిసైల్ కానీ, పినాకా మిసైల్ కానీ, స్కాల్ప్ మిసైల్ కానీ, ఇండియాలో ఏ ఏ మిసైల్ అయితే ఉన్నాయో అవన్నీ ఇచ్చి ఖచ్చితంగా సాయం చేయాలండి. ఓన్లీ మిసైల్ మాత్రమే కాదు, ఆపరేషన్ సింధూర్లో భాగంగా ఇంపార్టెంట్ అయిన కాన్ఫిడెన్షియల్ బ్యాటిల్ ఫీల్డ్ ఇన్ఫర్మేషన్ కూడా ఇచ్చి మనం తైవాన్కి సాయం చేయాల్సి ఉంటుంది. ఈ విషయం పైన మీ స్పందన ఏంటో మాకు ఖచ్చితంగా కామెంట్లో తెలియజేయండి. Welcome to the Mediamatics. Taiwan ఇండియాలోని D four anti drone system కావాలని అడుగుతుంది. అయితే చైనా ఏ టైంలో అయినా సరే తైవాన్పై దాడి చేసే అవకాశం ఉంది. అయితే చైనా డ్రోన్లతో దాడి చేస్తుంది కాబట్టి మాకు డ్రోన్ యాంటీ డ్రోన్ సిస్టమ్ కావాలని అడుగుతుంది. అయితే ఈ విషయంపై ఖచ్చితంగా భారతదేశం స్పందించాలండి. ఎందుకంటే భారతదేశం పాకిస్తాన్ మధ్య యుద్ధం జరిగినప్పుడు చైనా పాకిస్తాన్కి డ్రోన్లు కానీ మిసైళ్లు కానీ ఇచ్చి ఇండైరెక్ట్గా భారతదేశంపై ఉసగొల్పింది. ఇప్పుడు మనం ఖచ్చితంగా తైవాన్కి సాయం చేయాల్సి వస్తుంది. ఇది మనకి గొప్ప ఛాన్స్ అని చెప్పుకోవాలి. అయితే మనం మన దేశంలోని ఏ ఏ గొప్ప గొప్ప మిసైల్ అయితే ఉన్నాయో అవన్నీ ఖచ్చితంగా బా తైవాన్కి ఇచ్చి సాయం చేయాలండి. ఫర్ ఎగ్జాంపుల్ బ్రహ్మోస్ మిసైల్ కానీ, ఆకాశ్ మిసైల్ కానీ, పినాకా మిసైల్ కానీ, స్కాల్ప్ మిసైల్ కానీ, ఇండియాలో ఏ ఏ మిసైల్ అయితే ఉన్నాయో అవన్నీ ఇచ్చి ఖచ్చితంగా సాయం చేయాలండి. ఓన్లీ మిసైల్ మాత్రమే కాదు, ఆపరేషన్ సింధూర్లో భాగంగా ఇంపార్టెంట్ అయిన కాన్ఫిడెన్షియల్ బ్యాటిల్ ఫీల్డ్ ఇన్ఫర్మేషన్ కూడా ఇచ్చి మనం తైవాన్కి సాయం చేయాల్సి ఉంటుంది. ఈ విషయం పైన మీ స్పందన ఏంటో మాకు ఖచ్చితంగా కామెంట్లో తెలియజేయండి.